రాజకీయంగా మార్చనున్న ఎన్డిఏ కుటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ అనకాపల్లిలో ఎన్డీఏ కుటుంబ ఎంపీ అభ్యర్థిగా సీఎం రమేష్ తనపై కేసులను అప్పులను ఎత్తివేయడానికే అనకాపల్లిలో ఎంపీగా పోటీ చేస్తున్నారని వైఎస్ఆర్ సిపి ఎలక్షన్ ఇన్ఛార్జ్ ఆడారి కిషోర్ కుమార్ పేర్కొన్నారు బుధవారం అనకాపల్లి స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఉన్న ఎంపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కిషోర్ కుమార్ మాట్లాడుతూ తాను అనకాపల్లిని దోచుకోవడానికి తప్ప ప్రజలకు ఏమీ చేసేది లేదని కిషోర్ కుమార్ విమర్శించారు మీకు అనకాపల్లిలో ప్రధాన సమస్యలు అన్నీ తెలుసా అని మీడియా ముఖం ద్వారా ప్రశ్నించారు ఎక్కడో కడపలో ఉండి రేపు గెలిచాక అనకాపల్లిలో ప్రజలకు ఎలా అందుబాటులో ఉంటారని సీఎం రమేష్ ఓపెన్ డిబేట్కి సిద్ధమా అని ఆర్డర్ కిషోర్ కుమార్ మీడియా సమక్షంలో సవాల్ విసిరారు రైతు భరోసా ఆసరా మిగతా పథకాలన్నీ కూడా డైరెక్ట్ గా పెన్షన్స్ కూడా వెళ్ళేటువంటి పథకాలని ఎలక్షన్ కమిషన్ ఆపడం చాలా శోచనీయం ఇది ప్రజలందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ డిస్కషన్ చేస్తున్నారు కనుక మీరు ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను ఎలక్షన్ కమిషన్ అడుగుతా ఉన్నాను మీడియా ప్రతినిధుల ద్వారా రెండోది సీఎం రమేష్ కి సంబంధించినటువంటి ఫోర్చుడ్ కేసెస్ ఇవాళ చూసి సుమారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయల స్కామ్ లో ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తి అనకాపల్లి ప్రాంతానికి వచ్చి అనకాపల్లి ప్రాంతాన్ని అనుకున్నటువంటి వ్యక్తిని ఖచ్చితంగా ప్రజలు విశ్వసించరు ఆయనకు మద్దతుస్తున్నటువంటి మహాకౌటంగా ఉన్నటువంటి అసెంబ్లీ అంతరాత్రులను కూడా ప్రశ్నించుకోండి గతంలో నాన్ లోకల్స్ వ్యతిరేకించినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి మీరు ఈరోజు సీఎం రమేష్ గారికి ఎందుకు మీరు సపోర్ట్ చేస్తున్నారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది రెండవది మీరు మూడు మంత్రులుగా చేసినప్పుడు ఈ అనకాపల్లి ప్రాంతానికి ఏం చెప్పారో ఏం చేశారో ప్రజలకే వివరించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు మీరు రేపు కనుక ఎల్లుండి కనుక పత్రికా విలేక సమావేశం పెట్టి అనకాపల్లి ప్రాంతం బదులి మీరు ఏం చేశారో చెప్పలేకపోతే లేదా మీరు ఓపెన్ డిబేట్కి రాతో కనుక రాలేకపోతే రామకృష్ణ గారు సీఎం రమేష్ గారు మీరు ప్రజలు కానీ ప్రజాస్వామ్యం కానీ విశ్వసించలేదని అనుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది పదిహేను సంవత్సరాల నుంచి మీరు పూర్తిగా రాజకీయాలు వెనకాకులుండి ఈ రోజు వచ్చి అనకాపల్లి ప్రాంతాన్ని నేను అది చేస్తాను ఇది చేస్తానంటే ప్రజలు నవ్వేటువంటి పరిస్థితుల్లో లేరు ఎవరైతే మరోసారి భరత్ ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తి కుర్రవాడు యువకుడు ఆయనకు ఓటు వేయాల్సిందిగా ప్రజలు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఆయనకు ఒక ఫోకస్ ఉంది డిటర్మినేషన్ ఉంది నేను ఈ అనకాపల్లి ప్రాంతంలో కంపెనీలు పెడతాను ఫ్యాక్టరీలు పెడతాను ఉద్యోగ అవకాశాలు తీసుకొని వస్తామని చెప్పని చెబుతున్నటువంటి భరత్ గారికి పూర్తి స్థాయిలో మరి ఆయన ఓటు వేయాలని మూడు ముత్యాలనాయుడు గారు లోకల్గా ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి డిప్యూటీ సీఎం స్థాయి వరకు రైతులు కర్షకులు కార్మికులు మహిళలు పైన గౌరవం ప్రేమ ఉన్నటువంటి వ్యక్తి కింది స్థాయి నుంచి చెందినటువంటి వ్యక్తి మూడు ముత్యాలనాయుడు గారికి మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలని నాతో పాటు గతంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి రాజకీయ పరంగా వివిధ ప్రజా సంఘాల రూపంగా నడిచినటువంటి వ్యక్తులందరినీ ఎప్పీల్ చేస్తా ఉన్నాను మంచి ఏంటి చెడేంటి అనేటువంటి విచక్షణతో మనందరమే ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని తెలియజేస్తూ మరీ ముఖ్యంగా పాలిట్ బ్యూరో సభ్యులు అయ్యన్న పాత్రి గారు గతంలో చాలా పేరాలు పలికాడు వాళ్ళ అబ్బాయితో ప్రెస్ పిండి పెట్టించారు ఆయన ఖచ్చితంగా నేను నాన్ లోపల విభేదిస్తాను ఎవరు వచ్చినా కూడా బోర్డర్లో అడ్డుకుంటానని చెప్పని అవసరం బాంబులేస్తానని చెప్పిన వ్యక్తి ఇవాళ పిల్లిలాగా ఇంట్లో కూర్చుంటే ప్రజలందరూ కూడా మీ తాలూకు ఐడియాలజీ సిద్ధాంతం ఏంటని చెప్పి మీరు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు డబ్బులు తీసుకున్నారని చెప్పని బయట ప్రజలందరూ ఆరోపణలు చేస్తారు ప్రజా సంఘాలు ఆరోపణలు చేస్తారు మీ పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు కూడా డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్లు పెట్టి అయ్యన్న పాత్ర గారు అప్పుడు పోయారని చెప్పి అంటున్నారు దానికి వాటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని నేను ఈ పత్రికా విలేకరుల సమావేశం చెప్తా ఉన్నాను ముగ్గురు కలిపి ఒక వ్యక్తిని కొట్టాలనుకుంటున్నారండి ముగ్గురు ముగ్గురు మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిపి జగన్ అనే వ్యక్తిని కొట్టి పడేద్దామని అనుకున్నారు ఎవరైనా రోడ్డుపైన సైకిల్లో వచ్చిన యాక్సిడెంట్ జరిగి ఒక్కడిని బండి మీద ఉన్న ఒక ముగ్గురు వచ్చి సైకిల్లో తొక్కే వ్యక్తిని కొడితే సామాన్య ప్రజలు కూడా ఏమైనా తప్పు చేస్తామని చెప్పని అడుగుతారు ఈరోజు మీకు తమ్ము ధైర్యం ఉంటే సినిమాలో కామెడీ యాక్టులు తీసుకొచ్చి వాళ్ళ కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టించి ప్రజలకి వచ్చి మేము జనసేన పార్టీ ఓట్లేదు చెప్తాను ఏమైనా కామెడీ యాక్టర్లో ప్రజలకు కూడా నేను కోరుతున్నాను వారి నెంబర్లు మీ దగ్గర ఉన్నాయా పవన్ కళ్యాణ్ గారి నెంబర్ మీ దగ్గర ఏమైనా ఉందా ఒక ఇన్ రేపు ఏదైనా సమస్య వస్తే ఒక పోలీస్ స్టేషన్ సమస్య రెవెన్యూలో సమస్య పంచాయతీ శాఖలో సమస్య ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కనుక సమస్య వస్తే మీరు ఎవరికి ఫోన్ చేయాలి కేవలం వాళ్ళు వచ్చి యూట్యూబ్లో సోషల్ మీడియాలో ఫోటోలు పెట్టుకొని నేను పవన్ కళ్యాణ్ ప్రచారం చేశానని చెప్పన్నారు మా ప్రజలు చాలా విఘ్నలు ఎవరైతే మంచి చేశారో వాళ్ళని గుండెలో పెట్టుకుంటారు కామెడీ యాక్టర్స్ వస్తే ఫోటోలు తీసుకొని వాళ్ళు వాట్సాప్లో స్టాటస్ పెట్టుకుంటారు తప్ప మా వాళ్ళు ఎవరు కూడా వీళ్ళందరూ వచ్చి హైర్ బ్యాచ్ రైట్లో రావడం దగ్గర హోటల్లో కూర్చోవడం ఈ జబర్దస్త్ బ్యాచ్ వీళ్ళందరూ కూడా వచ్చి లోకల్గా ప్రచారం చేస్తున్నటువంటి విషయాలను కూడా ఎన్నికల కమిషన్ ఒక సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పని నేను ఈ యొక్క అభిలేఖరుల సమావేశంలో తెలియజేస్తాను ఇలాంటి వ్యక్తికి ఎందుకు పోటీ వేయాల్సిన అవసరం ఉంది స్వయంగా ఆ పార్టీకి సంబంధించిన జీవీ నరసింహారావు గారు పార్టీకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి లెటర్స్ పెట్టి మీలాంటి వ్యక్తులు ఇక్కడ చట్టసభల్లో ఉండకూడదు ఇలాంటి వ్యక్తులు బీజేపీలో తీసుకోవద్దు అని కూడా గతంలో నరేంద్ర మోదీ గారు చెప్పడం జరిగింది మరి నాకు అర్థం కాని విషయం ఏంటంటే గతంలో మోడీ గారు బాగా భూములు తిట్టి ధర్మపురాని దీక్షలో ఈరోజు మళ్ళీ అదే వ్యక్తిని అనకాపల్లి ప్రాంత ప్రజలు కాదు విశ్వసించట్లేదు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు వారి మోటలకు ఇష్టపడి మరి కన్విన్స్ అయ్యి కాంప్రమైజ్ అయిపోయినట్టుగా ఉన్నారు అందువల్ల ఈ ప్రాంతంలో మీ యొక్క పెత్తనం ఖచ్చితంగా చల్లదు చల్లబోదు మీ పైన పలు కేసులు ఉన్నాయి ఈ కేసులు ఉన్నాయా లేదా అనేది సీఎం రమేష్ ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది మీ మీద ఒక డాక్యుమెంట్ రిలీజ్ అయింది ఇవన్నీ కూడా వాస్తవాలు ఎఫ్ఐఆర్ కాపీలు ఉన్నాయి మీ పైన మీరు బ్యాక్గ్రాఫ్సీ చేసిన విషయాలు ఉన్నాయి జీవీఎన్ నర్సి స్వయంగా లెటర్ రాసి ఉన్నాయి జాతీయ మీడియాలో వీరన్నీ అన్ని మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా మీ పైన పూర్తిగా వేయడం జరిగింది ఇవన్నీంటికి కూడా మీరు సమాధానం చెప్పాలి మనం ఏపీ అప్పటి రాధాకృష్ణ గారి ఇంటర్వ్యూలో కూడా ఈయన మాట్లాడుతూ అనకాపల్లి ప్రాంతానికి మీరు కేవలం డబ్బు బతులతో వెళ్ళారా అని చెప్పి డైరెక్ట్ సూట్గా ఒక ప్రశ్న అడిగినప్పుడు సీఎం రమేష్ తప్పబడిపోయాడు అసలు ఇక్కడ ఉన్నటువంటి మూలాలు ఆయన గత సంవత్సర కాలంలో ఒక బ్యాగలు కానీ లేదా ఒక సీసీ రోడ్డు కానీ వేయించేడా దయచేసి ఇక్కడ ప్రజలు దయచేసి విఘ్నతతో చేయండి వారు కేవలం డబ్బు సంచులతో వచ్చి ఇక్కడ డబ్బు మూటలు ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ల్యాండ్ బ్యాక్ అంతా కూడా ఎత్తుకుపోవడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప ఇక్కడ ప్రాంత ప్రజలకు ఏదో చేద్దామని ఆలోచన వ్యక్తులు కాదు విచక్షణతో ఆలోచించండి నాయకులు కాంప్రమైజ్ అయ్యే కేవలం వారికి డబ్బు సంచులు అని చెప్పని కానీ ప్రజలు నేను తెలుగుదేశం పార్టీలో పనిచేసాను కాబట్టి నాకు తెలుసు అక్కడ కూడా విశ్వసనీయతగా ఉన్నటువంటి వ్యక్తులు ప్రజలు చాలామంది ఉన్నారు వాళ్ళు కూడా కొంత ఆలోచన చేసి లోకల్గా ఉన్నటువంటి వ్యక్తికి పూర్తిస్తే మద్దతు పలకాలని చెప్పి తెలియజేస్తాం థ్యాంక్ యూ